నాకు అనుజ నెంబర్ ఇచ్చింది. ఎవరంటే మా నాయనమ్మది లేలా అంది. నాకు ఇచ్చిన నెంబర్.
నువ్వు అలాంటి ఫోన్ ఇవ్వబాకు.
నాకే తెలుసు. ఏ ఊర్రా నీదనంటే ఆడి పేరు చెప్పాడు, శరణ అన్న.
నీకు తెలుసా వాళ్ళు?
నేను ఎరగనయ్యా. ఏ ఊర్రా అంటే మాది పెసర్లంక. నేను పెసర్లంక, పెసర్లంక నేను ఎందుకు వెళ్తాను?
నీ నెంబర్ ఎందుకు అసలు నీ నెంబర్ ఎవరు ఇచ్చారు?
నా నెంబర్ నీకే తెలుసు అబ్బాయి, అనుష ఇచ్చింది చూడు.
ఇచ్చేసిందా?
ఈ పిల్ల ఇచ్చింది చూడు.
ఇప్పుడు
దానికి నేను ఇవ్వలేదు అబ్బాయి అంటేను నీకు తెలియదు, ఆ అమ్మాయి ఎప్పుడో ఇచ్చింది నాకు నెంబర్.
చేసిద్దా ఈ పిల్ల?
ఎప్పుడో తీసుకుంది, మొత్తానికి తీసుకుంది. కానీ నేను ఎవరికి చేయలేదు అంటుంది కదా. మొన్న ఒక రోజు అడిగితే నేను పెళ్లి చేయడు, రేపు మేము వెళ్ళిపోతాము. నేను అసలు నీ ముక్కు మాకు నాకు తెలియదు, నాకు చేస్తావేంది అబ్బాయా, రక్తం ఏమో ఉన్నారంటే ఆ నాకు చెప్పేది అంటే ఎప్పుడు కలిసి వెళ్ళిపోతాము. ఆడంత తగులుకున్నాడు. వాడు అడుగు మే అబ్బాయి సోని అని అడుగు, ఎన్ని గంటలు వాయించాడు వాడు. బెల్లేసుకోవాలి అబ్బాయి, కాలు నొప్పులు వచ్చింది, నిద్ర వస్తుందంటే నువ్వు తీసుకొస్తా తీసుకురావా అమ్మాయిని, ఛార్జీకి డబ్బులు ఇచ్చి పంపించ పిల్లకు, మేము వెళ్ళిపోతాము, నేను డబ్బులు చెప్పుకొని వచ్చాను అంటాడు వాడు.
ఏడకెళ్తారంట?
అసలు ఇది ఏం చిత్రమైంది నాకు తెలియట్లేదు. చూస్తే ఈడు పడుకొని ఉన్నాడు, వీళ్ళు ఎవరినా ఉన్నాడు ఒకరెత్తులు కాడు, ఒకరెత్తులు తెల్లారు కూడా చేసినప్పుడు తెల్లారు చేసాడు. వాడు నిద్రపోతున్నాడు, తెల్లారు వచ్చింది ఫోన్.
ఎన్నింటికి?
తెల్లారు ఇంటికి వచ్చింది, నిద్ర మాసాన్ని వచ్చింది అబ్బాయి. అప్పుడు పడుకొని ఉన్నాడు. వీళ్ళు ఎగ్గొట్టి ఇద్దాము చెబుదాం అనుకుంటున్నాడు, ఫోన్ వచ్చింది, మాట్లాడాడు.